పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం పెద్దకొమ్మిర గ్రామంలో కొత్తిరెడ్డి మల్లారెడ్డి నివాసంలో శ్రీ శృంగేరి శారదాపీఠ ఆస్థాన పారాణికులు ఎర్రబెల్లి మహేశ్వర శర్మ సుందరకాండ ప్రవచనములు నిర్వహించారు. ప్రజలకు పలు ఆధ్యాత్మికత విషయాల గురించి తెలియజేశారు. ఈ సందర్భంగా గర్రెపల్లి మహేశ్వర శర్మను ప్రొఫెసర్ కొత్తిరెడ్డి మల్లారెడ్డి, సౌమ్యలత దంపతులు మహేశ్వర శర్మను ఘనంగా సన్మానించారు.
చాయ్ తాగించి వంద మంది చెప్పుకుంటాం మనం. భగవంతుడు ఇచ్చింది ఏదో నేను చేస్తున్నానయ్యా, ఆ దేవుడు ఇచ్చింది ఏదో నేను చేస్తున్నా, కానీ దానికి లేని గొప్పతనం నాకు వచ్చింది వీళ్ళ నాయన వల్ల. ఏమైనా నేను చేసి నా ప్రత్యుపకారం ఆయన చేసిన దానికి నేను కొంతలో కొంత అండి. ఇక బయలుదేరుతున్నాడు స్వామి. దిగితే ఎక్కడ దిగాల? లంకలో దిగాల అనుకున్నాడు. కానీ మధ్యలో కొండ వచ్చింది. ఆ కొండ ఈయన రెక్కలు కలిగిన కొండ అంటారు. వీళ్ళ నాయన వాయుదేవుడు వల్ల ఈ కొండ బతికింది, ఈ సముద్రంలో ఉన్నది. అన్ని కొండలకి పూర్వకాలంలో రెక్కలు ఉండేవి. ఇంద్రుడు రెక్కలు కడిగేసుకుంటా పోయిండు. కానీ వాయుదేవునికి ఈ మైనాకుడు అనే ఈ కొండ రాజుకి ఫ్రెండ్షిప్ ఉండడం వల్ల అయ్యో స్నేహితునికి ఆపద ఏర్పడుతున్నదని చెప్పి.